ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలుగా మొత్తానికైతే చాలా వరకు కూడా సీనియర్లకు వస్తుంది అనుకున్నప్పటికీ కూడా మొత్తానికి nsui president balmoori venkat, అదేవిధంగా ఏదైతే తుంగతుర్తిలో గతంలో పోటీ చేసినటువంటి 2018 ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ఎప్పుడూ యాక్టివ్గా చురుగ్గా ఉంటూ ప్రజా సమస్యలపైన గలం విప్పేటటువంటి addanki dayakar గారికి కూడా రావడం జరిగింది. మరి ఎమ్మెల్యే కోటాలో కాంగ్రెస్ పార్టీ ప్రపోజల్లో పెట్టినవి ఇవి అధికారికంగా వెలువడనున్నది. balmoori venkat అదేవిధంగా అద్దంకి దయాకర్లు ఎమ్మెల్యే కోటా అభ్యర్థులుగా ఎమ్మెల్సీలుగా ఉండబోతా ఉన్నారు, చూడబోతా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. మరి సంచలనం అని చెప్పుకోవచ్చు. ఒక దాదాపుగా కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రయోగాలకు వినూత్నంగా జరుగుతూ ఉన్నది. రాజకీయాల్లో చాలామంది కూడా ఈసారి యువ నాయకులు చాలా వరకు కూడా వస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మరి బల్మూరి వెంకట్కు కూడా మరొకసారి అవకాశాన్ని ఇస్తూ ఎమ్మెల్సీగా తీసుకురావడం కూడా చాలా వరకు కూడా ప్రజలందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. balmoori venkat గతంలో ఏదైతే విద్యార్థి సమస్యలపైన, విద్యార్థులు పడుతున్నటువంటి ఇబ్బందులపైన, అదేవిధంగా నిరుద్యోగుల పక్షాన అనేకమైనటువంటి వేదికల ద్వారా తన గళాన్ని వినిపించినటువంటి వ్యక్తి nsui president balmoori venkat. అదేవిధంగా addanki dayakar గారు కూడా ప్రత్యేకంగా చాలా సందర్భాల్లో ఎక్కడ చూసినా సరే కాంగ్రెస్ పార్టీ గురించి ఒక అడుగు ముందుకేసి మాట్లాడినటువంటి వ్యక్తులలో addanki dayakar ముందుంటాడు. అనేక కొన్ని సందర్భాల్లో అయితే పార్టీ కోసం తనదైన శైలిలో అన్నీ కూడా అంటే లోటు పాట్లను అన్నీ కూడా తన వైపు మలుపుకున్నటువంటి పరిస్థితులలో కొన్నిసార్లు నిందలను కూడా మోయాల్సినటువంటి పరిస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీ గడ్డు కాలంలో ఉన్నటువంటి సమయంలో తను చేసినటువంటి వ్యాఖ్యలతోటి చాలా వరకు కూడా వ్యతిరేకతను కూడా ఎదుర్కొన్నటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు addanki dayakar గారు. మొత్తానికి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా రాబోతా ఉన్నాడు. మరి ఏదైతే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలుగా వస్తున్నటువంటి వీళ్ళని పక్కన పెడితే మరి ఇక రానున్నటువంటి పార్లమెంట్ బరిలో ఎవరు ఉండబోతా ఉన్నారు, మరి సీనియర్లకు రాబోతా ఉన్నదా ప్రాధాన్యత, అదేవిధంగా ఇంకా కొంతమంది యువ నాయకులకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇవ్వబోతా ఉందనేటటువంటి ప్రశ్నలు మాత్రం సీనియర్లలో కలవర పెడతా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఏదైతే balmoori venkat హుజురాబాద్ ఎన్నికల సమయంలో కూడా చాలా వరకు కూడా ఎన్ని ప్రధాన పోటీ ఏదైతే బీఆర్ఎస్ బీజేపీల మధ్య ఉంటుందని తెలిసినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక యువకునిగా కదిలి తనదైన శైలిలో ప్రచారం మాత్రం కొనసాగించిండు. ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తానికి ఈ ఎమ్మెల్యే కోటాలో ఒక ఎమ్మెల్సీగా balmoori venkat రాబోతా ఉన్నాడని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీలో మాత్రం యువకులకు అవకాశం ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా ఎంతవరకు మరి రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎంతమంది యువ నాయకులకు అవకాశం ఇస్తున్నారని కూడా చాలా వరకు కూడా చర్చనీయాంశం అవుతుంది. చూడాలి మరి ఏం జరగబోతా ఉందనేటువంటి అంశాన్ని. మొత్తానికైతే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలుగా addanki dayakar, balmoori venkat ఇద్దరు కూడా ప్రత్యక్షం కాబోతా ఉన్నారు. మరి ప్రజల పక్షాన ఏదైతే మండలిలో నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎట్లాంటి అంటే ఏదైతే రేవంత్ రెడ్డి గతంలో అన్నాడు, ఏదైతే అసలు మండలికి పోతే ఒక్కోసారి నాకే సిగ్గు అనిపిస్తుంది, ఆడ మొత్తం చూస్తే రియల్ ఎస్టేట్ దందాలు చేసేటోళ్ళు, ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులంతా కూడా ఆడ కూర్చునేటటువంటి పరిస్థితి అని చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు ఏదైతే యువ నాయకునిగా వచ్చినటువంటి balmoori venkat, అదేవిధంగా addanki dayakar లాంటి వ్యక్తులకు అవకాశం ఇచ్చారు. మరి ప్రజా సమస్యలపైన ఎంతవరకు దృష్టి సారిస్తారనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే వీరు చాలా వరకు డిబేట్లలో పాల్గొని అనేకమైనటువంటి సమస్యలపైన తమ గళాన్ని వినిపించినటువంటి వ్యక్తులుగా మరి ప్రజా సమస్యలపైన పరిష్కారం దిశగా ఎట్లాంటి సమస్యల్ని వీరు మండలిలో పెట్టి మరి ప్రజా సమస్యల్ని తీరుస్తారో చూడాల్సినటువంటి అవసరం ఉంది.